Kejriwal ఓటమి భయంతో స్థిమితం కోల్పోతున్నట్లు కనిపిస్తోంది. తాను గతంలో చేసిన తప్పులను బీజేపీ ఎండగడుతుండటంతో వాటిని తిప్పి కొట్టలేక అసత్య ప్రచారానికి దిగారు. ఏకంగా యమునా నదిలో హర్యానా ప్రభుత్వం విషం కలుపుతోందని సంచలన ఆరోపణలు చేశారు. ఎన్నికల సమయంలో ఆ ప్రభుత్వాన్ని అభాసపాలు చేసేందుకు యమునా నదిలోకి కావాలని బీజేపీ హర్యానా పాలకులు పారిశ్రామిక వ్యర్థాలను వదులుతోందని కేజ్రీవాల్ ఆరోపించారు. నదిలో విషం కలపడం ద్వారా ప్రజలను హతమార్చాలని చూస్తుందన్నారు. ఉద్దేశపూర్వకంగానే పారిశ్రామిక వ్యర్థాలను డంప్ చేస్తుందని దుయ్యబట్టారు. ఇదే అంశంపై ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి విలేకరులతో మాట్లాడుతూ యమునను కలుషితం చేయడం జల ఉగ్రవాదం అని అభివర్ణించారు. హర్యానా నుంచి ఢిల్లీకి ప్రవహిస్తున్న యమునా నదిలో అమోనియం స్థాయిలు ఆరు రెట్లు అధికంగా ఉన్నాయని పేర్కొన్నారు. కాగా కేజ్రీవాల్ చేసిన ఆరోపణలను ఢిల్లీ జల్ బోర్డు కొట్టిపాడేసింది. ఈ ఆరోపణలో నిజం లేదని, ప్రజలను తప్పుదోవ పట్టించొద్దంటూ ఢిల్లీ జల్ బోర్డు స్పష్టం చేసింది. దీంతో ఇది కాస్త రాజకీయ దుమారాన్ని రేపింది. కేజ్రీవాల్ అబద్ధపు ఫ్యాక్టరీ అంటూ రోజుకో అబద్ధం చెప్తున్నాడంటూ బీజేపీ ఆరోపిస్తోంది. మోదీ అయితే తాను యమునా నీరే తాగుతానని, తాను తాగే నీటిలో హర్యానా ప్రభుత్వం విషం ఎందుకు కలుపుతుందని గద్దించారు. దీనిపై ఈసీ కూడా స్పందించింది. ఎన్నికలను ఎన్నికల్లాగే చూడాలని, రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంగా చూడొద్దని హితవు పలికింది. అయితే కేజ్రీవాల్ ఇటువంటి పేలవమైన ఆరోపణలు చేస్తుండడం చూస్తూ ఉంటే ఆయన నిస్సహాయతలో కూరుకుపోయిన విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల కేజ్రీవాల్ తాను చేయాలనుకుని చేయలేకపోయిన వాటిలో యమునా శుద్ధి కూడా ఒకటిగా ప్రకటించారు. రెండు వేల పదమూడు నుంచి కేజ్రీవాల్ ఈ హామీని ఇస్తూనే ఉన్నారు. యమునా శుద్ధి చేసి ప్రజలందరికీ రక్షిత తాగునీరు ఇస్తామని చెబుతూ వచ్చారు. ఈ హామీకి ఇప్పటికే పుష్కర కాలం గడిచిపోయింది. అయినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. యమునా శుద్ధి జరగలేదు. ఇందుకోసం కేంద్రం నిధులు కేటాయిస్తూనే ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో డెబ్బై శాతం మంది ప్రజలకు యమునా నీటిని తాగుతున్నారు. అటువంటి నీరు ఇప్పుడు కాలుష్య కాసారంగా మారిపోయింది. నదిపై విషపు నురుగులు పెరిగిపోయాయి. ఈ నురుగులో అమోనియా, ఫాస్ఫేట్ వంటివి ప్రమాదకర పాళ్లలో ఉన్నట్లు నిపుణులు తేల్చారు. ఇది శ్వాసతో పాటు పలు రకాలైన చర్మ సమస్యలకు దారితీస్తుంది. పరిశ్రమల నుంచి విడుదలైన వ్యర్థాలు నదిలో కలుస్తుండటంతో విషపు నురుగులు తేలియాడుతున్నాయి. తొంభై శాతం వ్యర్థ జలాలు, యాభై ఎనిమిది శాతం వ్యర్థాలు యమునా నదిలో కలుస్తున్నాయి. శుద్ధి చేయని మురుగునీటిని కూడా యమునలోనే వదులుతున్నారు. మురుగునీటిలో ఫాస్ఫేటు ఆమ్లాలు ఉంటాయి. ఇవే విషపూరిత నురుగుగా ఏర్పడడానికి కారణమవుతున్నాయి. ఈ నురుగు కారణంగా దేశ రాజధానిలో నీటి అవసరాలు తీర్చలేని పరిస్థితి నెలకొంది. ప్రమాదకర స్థాయిలో లోహ వ్యర్థాలు నీటిలో కలిసి ఉండడంతో నీటి శుద్ధి కర్మాగారాలు కూడా పెద్ద ఎత్తున శ్రమించాల్సి వస్తుంది. దీనివల్ల ఢిల్లీ ప్రజలకు అందాల్సిన తాగునీరుకు సరిపడా నీటిని శుద్ధి చేయలేకపోతున్నారు. ఫలితంగా ఢిల్లీ జల్ బోర్డు నిర్దేశించుకున్నంత మేర నీటిని సరఫరా చేయలేకపోతుంది. మూడింట రెండు వంతుల నీరును మాత్రమే సరఫరా చేస్తోంది. దీంతో హస్తిన ప్రజలకు సరిపడా తాగునీరు అందడం లేదు. ఫలితంగా వాటర్ ట్యాంకులను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందులో కూడా వాటర్ మాఫియా చేరిపోవడంతో వాటర్ ట్యాంకులను ఎక్కువ ధరకు కొనాల్సి వస్తోంది. ఈ సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది ఇప్పుడు చూద్దాం. నిజానికి యమునా నదిని శుద్ధి చేస్తానని కేజ్రీవాల్ రెండు వేల పదమూడులోనే హామీ ఇచ్చారు. తాను గెలిస్తే నీటిని పూర్తిగా శుద్ధి చేస్తానని, కలుషితం లేని నీటిని అందిస్తానని హామీ ఇచ్చారు. అయితే కేజ్రీవాల్ గెలుపొంది ఇప్పటికే పన్నెండేళ్లు పూర్తయింది. మొదటిసారి కూటమి ప్రభుత్వం, ఆ తర్వాత వరుసగా రెండుసార్లు భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. అయినా కూడా తాను ఇచ్చిన హామీని నెరవేర్చలేకపోయారు. ఢిల్లీ పూర్తి స్థాయి రాష్ట్రం కాదు, అదొక కేంద్రపాలిత ప్రాంతం. అక్కడ విధానపరమైన విధానాలన్నీ, అధికారాలన్నీ లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నగరపాలికకు ఉన్నన్ని అధికారాలు మాత్రమే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి మౌలిక సదుపాయాల కల్పనే ప్రధాన లక్ష్యంగా ఉండాలి. అందులో రక్షిత మంచినీరు అందించడం ప్రభుత్వానికి ఉండాల్సిన ప్రధాన కర్తవ్యం. ప్రతిరోజు తాగునీరు కాబట్టి అది కలుషితం అయితే ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే రక్షిత మంచినీరుపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కానీ కేజ్రీవాల్ ఆ పని చేయలేదు. కాలం గడుపుతూ వచ్చారు. కేంద్రం ఇప్పటికే యమునా శుద్ధి కోసం వేల కోట్లు ఖర్చు పెట్టింది. ఈ నిధులను తీసుకుని యమునా నదిపై ఫోమ్ ఏర్పడకుండా రసాయనాలను స్ప్రే చేయడానికి ఉపయోగించారే తప్ప అసలు మూలాలను పరిష్కరించేందుకు కృషి చేయలేదు. ఫలితంగా యమునా నది తీవ్రంగా కలుషితమైపోయింది. ఆకాశంలో ఏర్పడే మేఘాల్లాగా తెల్లటి నురుగు ఏర్పడుతుంది. ఇక కేజ్రీవాల్ తాను చేసిన తప్పులను ఇప్పుడు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. తనను మరోసారి గెలిపిస్తే ఈసారి ఖచ్చితంగా శుద్ధి చేస్తానని చెప్తున్నారు. కానీ ఇప్పటికే సమయం మించిపోయింది. కేజ్రీవాల్ ఎన్ని చెప్పినా ఈసారి ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నదీ కాలుష్యాన్నే బీజేపీ కూడా తన ఎన్నికల ప్రధాన అంశంగా మార్చుకోవడంతో కేజ్రీవాల్కు భయం పుట్టుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ప్రజలకు సమాధానం చెప్పలేక, బీజేపీని ఎదుర్కోలేక సతమతమవుతున్నారు. దీనివల్లే విషం కలిపారంటూ విష ప్రచారం చేస్తున్నారు. అయితే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అన్నది కేజ్రీవాలే తేల్చుకోవాలి. కేజ్రీవాల్ అతిషి చేసిన వ్యాఖ్యల వల్ల రెండు రాష్ట్రాల మధ్య తగాదాలను సృష్టించేలా ఉన్నాయి. అతిషి అయితే వాటర్ టెర్రరిజం అంటూ కొత్త పదాలను సృష్టిస్తున్నారు. ఇది చాలా భయంకరమైన వ్యాఖ్య. దీనిపై ఈసీ కూడా గద్దించింది. అయినా కూడా కేజ్రీవాల్కి బుద్ధి రావట్లేదు. అయితే ఈ వివాదాన్ని ఢిల్లీ ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో ఎటువంటి తీర్పునిస్తారన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.
కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.